Welcome to MVNEWS. రోలుగుంట సూరి చిత్రం గ్లిప్పింగ్స్ విడుదల చేసిన స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు. వివరాల్లోకి వెళ్తే, తపస్వి ఆర్ట్స్ క్రియేషన్ బ్యానర్పై అనిల్ కుమార్ పల్లా దర్శకత్వంలో నిర్మాతలు సౌమ్య చాందిని పల్లా, ఉరుకూటి తాతారావు, పల్లా సత్యనారాయణ నిర్మించిన రోలుగుంట సూరి చిత్రం క్లిప్స్ను ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి చింతకాయల అయ్యన్న పాత్రుడు బుధవారం స్పీకర్ క్యాంప్ కార్యాలయంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ అయ్యన్న మాట్లాడుతూ, గ్రామీణ నేపథ్యంలో వాస్తవానికి దగ్గరగా ఈ చిత్రాన్ని నిర్మించిన నిర్మాతలను అభినందించారు. ఈ చిత్రంలో నటించిన హీరో నాగార్జున పల్లా, హీరోయిన్ ఆద్యారెడ్డి మరియు ఇతర నటీనటులు, సాంకేతిక నిపుణులకు ఈ చిత్రం మంచి విజయాన్ని అందించి భవిష్యత్తులో మరిన్ని అవకాశాలు తీసుకురావాలని ఆకాంక్షించారు. తక్కువ బడ్జెట్లో మంచి చిత్రాన్ని తీసిన నిర్మాతలు ఈ సినిమా ఆర్థికంగా మంచి లాభాలు తెచ్చిపెట్టాలని అన్నారు. ప్రేక్షకులు ఈ చిత్రాన్ని థియేటర్లో చూసి ఆదరించి చిత్ర బృందాన్ని ఆశీర్వదించాలని అయ్యన్న పాత్రుడు కోరారు. ఈ కార్యక్రమంలో చిత్ర హీరో నాగార్జున పల్లా, స్థానిక నటులు ఎస్వీఆర్, కరణం ఈశ్వరరావు, ఆదిరాజు, రాయపురెడ్డి శ్రీను, కోనేటి సంతోష్ కుమారు, రంగాల రాజు, కంచి యలమంచిలి కామేషు తదితరులు పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to ME News.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశాఖ జిల్లా, ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి మన వారందరూ కూడా కళాకారులు, కళాభిమానులు అందరూ కలిసి తపస్వి ఆర్ట్ క్రియేషన్ పైన రోలుగుంట సూరి అనే సినిమాను తీయడం జరిగింది. నేను ఇప్పుడే పిక్చర్ కూడా చూడడం జరిగింది, ట్రైలర్ కూడా చూడడం జరిగింది. చాలా బ్రహ్మాండంగా తీశారు. చాలా అనుభవం ఉన్న యూనిట్గా మంచి సినిమా తీశారు. ఈ రోజు ఆ ట్రైలర్ కూడా నేను చూశాను. స్క్రీన్ ప్లే, డైరెక్షన్ చాలా అద్భుతంగా వచ్చింది. మంచిదే. గతంలో నేను కూడా రెండు మూడు సినిమాలు తీశాను కాబట్టి నాకు కూడా అనుభవం మీద చెప్తున్నాను, చాలా బ్రహ్మాండంగా వచ్చింది. ఇది అంతా కూడా ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్. ఈరోజు విలేజ్లో ఏం జరుగుతుంది, విలేజ్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా కళ్ళ ముందు జరుగుతున్నట్టుగా చూపించారు. చాలా బ్రహ్మాండంగా వచ్చింది. మరి ఇది అనిల్ గారు అని చెప్పి, అనిల్ కుమార్ అనే డైరెక్షన్, అతని డైరెక్షన్లో చాలా బ్రహ్మాండంగా తీశారు. దీంట్లో కెమెరా షాట్స్ కానివ్వండి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానివ్వండి, ఫైట్స్ కానివ్వండి, ఇవన్నీ చూస్తే న్యాచురల్గా మన కళ్ళ ముందు రోజు జరుగుతున్నట్టు సంఘటనలా కనపడ్డాయి. ఇది చాలా అద్భుతంగా వస్తుందని చెప్పి నేను అనుకుంటున్నాను. నిర్మాతలు కూడా మొదటిసారిగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం జరగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంచేతంటే ఈవేళ సినిమా రంగం చాలా ఇంపార్టెంట్ రంగం మన ప్రాంతాల్లో. కొన్ని వేల మంది ఆర్టిస్టులు కానివ్వండి, టెక్నీషియన్స్ కానివ్వండి, మ్యూజిక్ డైరెక్టర్లు కానివ్వండి, కెమెరామెన్లు కానివ్వండి, లైట్ బాయ్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా కొన్ని వేల కుటుంబాలు ఈవేళ సినిమా రంగం మీద ఆధారపడి ఉన్నాయి. అటువంటి ఈవేళ సినిమా రంగంలో వీళ్ళు చూశాను, వీళ్ళు అడిగాను ఎంత బడ్జెట్ అయింది, తక్కువ బడ్జెట్లో చేశారు. ఈ రోజుల్లో ఇంత తక్కువ బడ్జెట్ చేయడం అంటే నేనే ఆశ్చర్యపోయాను. ఏ సినిమా చూసినా కోట్లాది రూపాయలు పెట్టి చేస్తున్నారు సినిమాలు. అది కూడా ఎన్ని రోజులు ఆడుతుందో తెలియట్లేదు. థియేటర్లో వారం 10 రోజులు కూడా ఎక్కువ ఆడట్లేదు. అంటే సినిమా రంగం దెబ్బతినే పరిస్థితి వచ్చింది. అంచేత ఇటువంటి పరిస్థితుల్లో తక్కువ బడ్జెట్తో మంచి బ్యాక్గ్రౌండ్తో బ్రహ్మాండంగా సినిమా తీశారు. ఈ సినిమా రంగం బాగుంటే కొన్ని వేల కుటుంబాలు బాగుంటాయి. అంచేత సినిమా రంగాన్ని మనం కూడా కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది బ్రహ్మాండంగా తీసి సినిమా తీశారు. ఇది విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అంచేత ఇటువంటి చిన్న చిన్న కళాకారుల్ని, కొత్తగా వస్తున్న డైరెక్టర్లని, కొత్తగా వస్తున్నటువంటి టెక్నీషియన్స్ని ప్రజలు కూడా ప్రోత్సహించాలి. రాబోయే రోజులు మంచి సినిమాలు రావాలి. ఇది ఒక మంచి సినిమాగా ఇది మన సినిమా ఫీల్డ్లో నేను ఒక ఉన్నతమైన స్థానం దక్కించుకుంటుందని చెప్పి నేను ఇది ఆశిస్తున్నాను. అంచేత ఈ సినిమా విజయవంతం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తి కోరుకుంటూ, మరి ఇటువంటి కళాకారులందరికీ కూడా ప్రజలు కూడా ఆదరించాలండి. ఒక మంచి సినిమా వచ్చినప్పుడు ప్రజలు కూడా ఆదరించాలి. ఆదరించి ఈ సినిమా రంగాన్ని కాపాడుకుంటూ ఒక పక్క ఇటువంటి కళాకారులకు ప్రోత్సాహం ఇవ్వాలని చెప్పి ప్రజలందరినీ కోరుకుంటూ ఈ సినిమా తప్పనిసరిగా అందరూ చూడండి. చూసి ఈ సినిమాలో నటించినటువంటి అందరికీ టెక్నీషియన్స్ కానీ కళాకారులందరికీ కూడా మీ ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పి అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you అండి.